Hi hello welcome to our channel. మన దేశంలో సంవత్సరానికి ఏడు లక్షల మంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అదే ప్రపంచ జనాభాలో సంవత్సరానికి రెండు మిలియన్స్ జనాభా ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఉన్న ఆహారపు అలవాట్లు మన శరీరంపై ఒత్తిడిని ఎక్కువగా పెంచుతుంది. కల్తీ ఆహారం, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్, అంతేకాకుండా సరైన వాటర్ క్వాంటిటీ తీసుకోకపోవడం, ఇవి ఎక్కువగా మన కిడ్నీస్ మీద ప్రభావం చూపుతున్నాయి. దాని వలన చిన్న వయసులోనే కిడ్నీ ఫెయిల్యూర్స్ని ఎదుర్కొంటున్నారు. అసలు వీటి లక్షణాలు ఏంటి? కిడ్నీ ఫెయిల్యూర్ అంటే ఏంటి? దాని వలన మనకి ఎటువంటి ప్రమాదాలు సంభవించవచ్చు? అవి ఏ స్టేజ్లో ఉంటే మనకు ప్రమాదం వస్తుంది? ఇప్పుడు మనం వీటి గురించి తెలుసుకుందాం. అంతేకాదు, కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. మన శరీరంలో కిడ్నీస్లు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తాయి. మొదటగా మన శరీరంలోని విషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. శరీరం నుండి వ్యర్థ పదార్థాలను యూరిన్ ద్వారా బయటకు పంపిస్తాయి. ఇది చిక్కుడు గింజ ఆకారంలో రెండు ఉంటాయి. ఇవి కనుక సరిగా పనిచేయకపోతే వ్యర్థ పదార్థాలు మీ శరీరంలో పేరుకుపోతాయి. ఇదే కనుక జరిగితే మీరు అనారోగ్యంతో బాధపడవలసి ఉంటుంది. సరైన చికిత్స కనుక అందితే కిడ్నీ ఫెయిల్యూర్ని నియంత్రించవచ్చు. ఎక్కువగా ఈ kidney failures sugar, B P, heart problems ఉన్నవారిలో, అంతేకాకుండా non steroid anti inflammatory drugs, వాటితో పాటు పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడేవారిలో ఈ ఫెయిల్యూర్స్ కనబడుతుంటాయి. రెండు కిడ్నీస్లలో ఒకటి ఫెయిల్ అయితే మరొకటి ఉండటం వల్ల పెద్దగా నష్టం జరగదు. కానీ రెండు ఫెయిల్ అయితే మాత్రం ఖచ్చితంగా కిడ్నీ మార్పిడి చేయవలసి ఉంటుంది. ఆరోగ్యకరమైన అలవాట్లను చేసుకోవాలి. మీ దినచర్యను సూర్యరశ్మితో ప్రారంభించాలి. మాంసకృతులు అనగా సోడియం అధికంగా ఉండే ఆహారాలకు దూరంగా ఉండండి. సిగరెట్ మరియు మందు అలవాటు ఉంటే వాటికి దూరంగా ఉండండి. మీ రక్తపోటు స్థాయిలను సాధారణ స్థాయిలో ఉంచుకోవాలి. అంతేకాదు, మీకు గనక షుగర్ వ్యాధి ఉండి ఉంటే దానిని సాధారణ స్థాయిలో ఉంచుకోవాలి. వీటితో పాటుగా శరీరానికి కావలసినంత వాటర్ను తీసుకోవాలి. ఆహారంలో నాణ్యతను పెంచాలి. డి విటమిన్ తగిలేలా ప్రతిరోజు కొద్దిసేపు ఎండలో గడపాలి. ఈ విధంగా కనుక మీ దినచర్య ఉంటే మీ కిడ్నీల పనితీరు మెరుగుపడుతుంది.